హలో అండి, welcome to SS vantalu and poojalu. ఈరోజు వీడియో వచ్చేసి కరివేపాకు రైస్ అండి. ఇది చాలా టేస్టీగా, మనం అప్పటికప్పుడు ఏదైనా టేస్టీగా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా ట్రై చేయండి. చాలా హెల్దీ, చాలా టేస్టీగా ఉంటుంది. దీని ప్రాసెస్ ఏంటనేది చూసేద్దాం. దానికి స్టవ్ ముట్టించేసి మూకుడు పెట్టేసుకొని అందులో ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోనే శనగపప్పు అండి, పచ్చి శనగపప్పు, కొంచెం మినపప్పు, కొద్దిగా కందిపప్పు, ఒక స్పూన్ ధనియాలు వేసేసుకోవాలి. దీన్ని ఒకసారి రోస్ట్ చేసుకున్న తర్వాత ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ మిరియాలండి. మిరియాలు వేసుకుంటే దీంట్లో బాగుంటుంది. తర్వాత కొంచెం జీలకర్ర వేసేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్ తగ్గట్టు ఒక 4-5 ఎండుమిర్చిని వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. చివర్లో కొంచెం నువ్వులు వేసుకోవాలి, ఒక స్పూన్ నువ్వులు వేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ రోస్ట్ అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక కప్పు, పెద్ద కప్పు కరివేపాకు అండి. ఇది కరివేపాకు కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు ఒక పెద్ద కప్పు తీసుకోవాలి. దీన్ని సిమ్లో పెట్టేసి మొత్తం రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకొని తర్వాత కొంచెం చింతపండు అండి, ఒక ఉసిరికాయ అంత చింతపండు వేసేసుకోవాలి. ఇలా మొత్తం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఒకసారి మనం స్టవ్ బంద్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. అది చల్లారేలోపు మనం అన్నాన్ని వండేసుకొని ఈ విధంగా చల్లారి పెట్టుకోవాలండి. ముందే నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, మీకు మామూలుదైనా ఏం లేదు, బాస్మతి రైస్ అనేది మీ ఇష్టం అండి. అది చల్లారేలోపు మళ్ళీ ఇది చల్లారిపోయింది కదా, దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని పౌడర్ చేసుకోవాలి. దీనికి సరిపడా కొంచెం సాల్ట్ వేసేసి కొంచెం పసుపు వేసేసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ప్రాసెస్ ఇలా చేసినప్పుడు అండి, ఈ పౌడర్ మనకు మిగిలినా కూడా ఇడ్లీకి, దోశకు, అన్నంలో దేంట్లోకైనా కూడా బాగుంటుంది. అందువల్ల ఈ ప్రాసెస్తోనే మీరు ట్రై చేయండి, పేస్ట్ కాకుండా. ఇప్పుడు వేరే మూకుడు పెట్టేసి అందులో ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అది కాగాక ఎండుమిర్చి వేసేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని పల్లీలు, కొద్ది శనగపప్పు, ఒక స్పూను తాలింపు గింజలు వేసేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత కొంచెం జీడిపప్పు వేసేసుకొని కొద్దిగా పసుపు వేసేసుకొని ఇవన్నీ సిమ్లో పెట్టేసి వేయించేసుకోవాలి. ఇంగువ కొద్దిగా వేసేసుకోవాలి. ఇది ఇంగువ వేస్తే రెసిపీకి చాలా బాగుంటుంది. ఇలా ఇవన్నీ ఫ్రై అయినాక మనం ఇందాక పౌడర్ చేసుకున్న కరివేపాకు పౌడర్ని ఇందులో వేసేసి ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి, ఎక్కువ అవసరం లేదు, అన్నీ రోస్ట్ చేసినాయి కాబట్టి. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక చల్లారబెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి.
ఇది లంచ్ బాక్స్లకు కూడా ఈజీగా అయిపోతుందండి. ఆ పౌడర్ చేసి మనం పక్కన పెట్టేసుకుంటే మనకు మిగిలిపోయిన అన్నం ఉన్నా కూడా ఈ విధంగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు రైస్కి సరిపడా సాల్ట్ వేసేసి సిమ్లో పెట్టేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకుంటే మనకు కరివేపాకు రైస్ అయిపోతుందండి. నచ్చిన వాళ్ళు ఇందులోనే నిమ్మకాయ కూడా పిండేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి వీడియో కోసం చూస్తూనే ఉండండి SS vantalu and poojalu. Comment చేయటం మాత్రం మర్చిపోకండి. మీ కామెంట్స్ని బట్టి, మీ లైక్స్ని బట్టి నా వీడియో ఎలా ఉందనేది నాకు తెలుస్తుంది. Okay friends, thank you.